దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 9వ తేదీ డిసెంబర్ మాసము 2025వ సంవత్సరం. డిసెంబర్ కూడా వెళ్ళిపోతుంది, రోజులు గడిచిపోతున్నాయి కదా. క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎక్కడ చూసినా కూడా జరుగుతున్నాయి కదా. దేవుడు దయాళుడు, దయగలిగిన దేవుడు. ఆయన తన రక్షణను ఇచ్చుటకు క్రిస్మస్ గా అనగా ఆయన రక్షకుడిగా ఆయన మన కొరకు ఉదయించాడు. రక్షకుని ఆరాధించడమే క్రిస్మస్. అయితే ఈరోజు అటువంటి రక్షణ మనకి వాగ్దానముగా పొందుకుంటున్నాము. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపెదను, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపెదను. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 8వ వచనం పూర్తి వచనము. మహా ఉద్రేకము కలిగి నిమిష మాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపెదను అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చున్నాడు. ఇది వాక్యం. అంటే నిన్ను విమోచించేవాడు దేవుడే, నిన్ను విడిపించేవాడు దేవుడే. ఆయన కేవలము నిమిషం మాత్రం మనల్ని విడిచిపెట్టాడు, కానీ సంపూర్ణ కాలము ఆయన మనల్ని ఆయన కార్యములు చేసే దేవుడిగా, కనికరము చూపించే దేవుడిగా, కృప చూపించే దేవుడిగా, ఆయన కనికరము ప్రవాహము వల్లే పారుచున్నది అని దేవుని యొక్క వాక్యము. ఆయన ప్రేమ అపరిమితమైనదని, అనంతమైనదని, అవధులు లేని ప్రేమ అని దేవుని వాక్యం మనకు వివరిస్తుంది. Isaiah chapter 54 verses 8 మనము న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ చూస్తే, in a burst of anger I turn my face away for a little while. అంటే కోపము తట్టుకోలేక నేను బర్స్ట్ అయిపోయి, అంటే నేను దాన్ని బిగబట్టుకొని బిగబట్టుకొని ఇంకా నా వల్ల కాక అని చెబుతూ, నేను నా ముఖమును కొంచెం సేపు, క్షణకాలము, నిమిషం కూడా కాదు, క్షణకాలము నేను మరుగు చేసుకుంటుని. But with everlasting love I will have compassion on you. కానీ నిత్యమైన ప్రేమతో నేను నీ మీద కనికరము చూపించెదను. Says the Lord your redeemer. ఆయన మనల్ని విమోచించు దేవుడిగా ఆయన తనని తాను మనకి బయలుపరుచుకుంటున్నాడు. కాబట్టి ఈ వాక్యము ఎలా నేర్చుకోవచ్చు? దేవుని యొక్క వాక్యము మనం చూసినప్పుడు ఈ యెషయా గ్రంథము 54వ అధ్యాయము చాలా ప్రాముఖ్యమైన వచనము. కారణం ఏంటంటే యెషయా 51లో అబ్రహామును ఏ విధంగా పిలిచాడో చెప్పబడుతూ యెషయా 52 అంతా కూడా ఆ నిబంధన ఏ విధముగా కొనసాగిందో చెబుతూ యెషయా 53 వచ్చేటప్పటికి అక్కడ రక్షకుడు కనబడతాడు మనకి. ఆయన యేసుక్రీస్తు మెస్సియా. ఎంతమంది వాదించినా కూడా అక్కడ యేసుక్రీస్తు వారి జననము, ఆయన జీవితము, ఆయన మరణము యెషయా గ్రంథము మనం చూసినప్పుడు 53వ అధ్యాయంలో చూడగలుగుతున్నాం. ఇక ప్రస్తుతానికి ఈ యెషయా గ్రంథం 54వ అధ్యాయంలో చెప్పబడుతుంది. గొడ్రాల అని ప్రారంభించారు. కారణం ఏంటంటే ఎలా ఉంటుందంటే గొడ్రాలు అనేది మూడు రకాలు. దేవుడు మాకు వివరిస్తూ ఒక రోజున ఒకరు పెళ్ళయింది కానీ వారికి పిల్లలు పుట్టలేదు. కనుక పిల్లల కోసము ఎదురు చూస్తూ బ్రతికేవారు ఒకటి గొడ్రాలు. అయితే రెండో వాళ్ళు ఏంటంటే పిల్లలు ఎదిగారు, పెద్దవారయ్యారు, అంది వచ్చారు. కానీ తల్లిదండ్రులు అనుకున్నారు వీరు నాకు తోడుగా ఉంటారు, లేకపోతే తల్లి అనుకుంది నాతో ఉంటారని. కానీ పిల్లలు విడిచిపెట్టి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు, ఈమె అనాథగా మిగిలిపోయింది. ఇది కూడా గొడ్రాలే. ఇక మూడవది, పిల్లలు అంది వచ్చారు, చక్కటి వయసులో వచ్చారు, కానీ వారు యాక్సిడెంట్ వల్ల చనిపోయారు. ఇది కూడా గొడ్రాలే, అంటే ఒంటరిగా మిగిలిపోయింది. కాబట్టి అర్థం ఏంటంటే చాలాసార్లు గొడ్రాలు అంటే పిల్లలు కననిది, నిజంగా కనకపోయినా బాగుండేమో, కానీ కన్నాక వయసు వచ్చాక వాళ్ళు వదిలిపెట్టిపోయాక, లేకపోతే వాళ్ళు ఇంకా తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో, ఇక నీకు దుఃఖమే, ఇంకా నీకు ప్రయాసే, ఇంకా నీకు ఏ ఆధారము లేనప్పుడు దేవుడు ఇస్తున్న గొప్ప అంటే ఫార్మర్ గ్లోరీ ఆఫ్ ఇజ్రాయెల్ అని అంటారు. అంటే దేవుడు ఇవ్వబోతున్న మహిమ, దేవుడు చేయబోతున్న అద్భుత కార్యాలు అని చెబుతూ జయగీతమిత్తుము జయగీతమిత్తుము అని చెప్పి ఇక్కడ చెప్పబడుతుంది. అంటే అప్పటి వరకు అపజయాల్లో ఉండి, ఇంకా అవమానాల్లో ఉండి, ఇంకా అపనిందల్లో ఉండి, ఎటు చూసినా కూడా నిరీక్షణకు ఆధారం లేని స్థితిలో ఉన్న వారికి చెప్పబడుతుంది, సంసారి కంటే విడువబడిన వారి పిల్లలు విస్తారమగుదురు. అంటే విడిచిపెట్టబడిన వారి స్థితిని కోసము ఇక్కడ చెప్పబడుతుంది. కనుక అప్పుడు చెబుతున్నాడు, నీ ఖచ్చితంగా నువ్వు కుడివైపున ఎడమ వైపున మొత్తము నీవు వ్యాపించెదవు. కనుక చాలాసార్లు నేను ప్రయత్నం చేసి చూశాను, ఈ వాగ్దానాలన్నీ ఎవరికి చెప్పబడుతున్నాయి? నేను మళ్ళా చెప్తున్నానే, ఆకలి వేస్తేనే అన్నం విలువ తెలుస్తుంది, ఎండలో ఉంటేనే చలి విలువ తెలుస్తుంది. నీకు ఎప్పుడైతే ఆ విలువ తెలియాలి అంటే ఉన్నది పోయినప్పుడే తెలుస్తుంది. మనకి అన్నీ సాగుతున్నప్పుడు దేని విలువ కూడా మనకి తెలియదు. చాలా విషయాల్లో మనము నేర్చుకోవడానికి ఇష్టం లేకనే కదా చదువు మధ్యలో ఆపేసాము, ఓర్చుకోవడానికి ఇష్టమే లేకనే కదా సంబంధాలు తెంచేసుకుంటున్నాం. ఎవరు ఏ మాటన్నా పడని వంశం మనది, వాళ్ళు ఎందుకు మనల్ని అనాలి? చాలాసార్లు వాళ్ళు నచ్చని చోటికి రారు, వాళ్ళు చెప్పేస్తారు మాకు నచ్చదు, మేము రాము, మేము వినము. అంటే నువ్వు వినాలి అనుకున్నా కూడా అది నీకు మొదట నచ్చాలి. కాబట్టి చాలా విషయాల్లో అభ్యాసం చేయడము అంటే అర్థం ఏంటంటే, నీకు నచ్చేదాన్ని అభ్యాసము అనరు, నీకు నచ్చని దాన్ని నీవు ట్రైనప్ ఎక్సర్సైజ్ చేసినప్పుడే, సాధన చేసినప్పుడే. కనుక అందరికీ కూడా ఈజీ లైఫ్ కావాలి అని కోరుకుంటూ ఉంటాం. ఈజీ లైఫ్ నిన్ను ఈజీగానే తీసుకెళ్ళిపోతుంది, కానీ ఏ విషయంలో కూడా నీవు ఛాలెంజెస్ ఫేస్ చేయలేదు, ఏ విషయంలో కూడా నీవు కఠినతరమైన మార్గంలో నేను వెళ్ళాను, ఇదిగో నా జీవితమును ఇలా మలిచాడు చూడండి అని నీవు చెప్పుకోవాలి అంటే నీ జీవితము ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాలి అని దేవుడు అందరి పట్ల కూడా ప్రణాళిక కలిగి ఉంటాడు. కనుక ఇక్కడ చెప్పబడుతుంది, చాలా విషయాల్లో సిగ్గు, మనము ఎన్నో విషయాల్లో ముందుకు వెళ్ళలేకపోవడానికి కారణం ఏంటంటే సిగ్గు. అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుంది, ఎన్నో చేయాలనిపిస్తుంది, ఎంతో మాట్లాడాలనిపిస్తుంది, అందరిలాగా మనము కూడా చురుకుగా ఉండాలనిపిస్తుంది. కానీ మనలో ఉన్న సిగ్గు, మనలో ఉన్న భయము, మనలో ఉన్న ఆ తర్వాత వాళ్ళనే మాట మనం తట్టుకోలేక చాలా విషయాల్లో మనం ముందుకు వెళ్ళలేకపోవడానికి గల కారణం ఏంటంటే మన మీద మనకి ఉన్న ప్రేమ ఎక్కువ కనుక ఆ మన మనస్సుని కష్టపెట్టే ఏ మాట అయినా కూడా మన మనస్సు తట్టుకోలేదు. మన మనస్సుకి నచ్చని ఏ చోట కూడా మనం వెళ్ళము. కారణం ఏంటంటే మనల్ని మనము నలగగొట్టుకోవడానికి ఇష్టపడము. కానీ పౌలు ఏం చెప్తున్నాడంటే నన్ను నేను నలగగొట్టుకుంటున్నాను కనుక మొట్టమొదట నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదండి, నాకు ఇలాంటివి రావండి అంటే నా దగ్గరికి వచ్చిన వెంటనే నువ్వు మరి ఎప్పుడో అప్పుడు వెళ్ళాలి కదా, ఇప్పుడు నువ్వు కువైట్ వచ్చావంటే నిజంగా అంటే ఏరోప్లేన్ ఎక్కించి ట్రైనింగ్ ఇచ్చాక ఎక్కిస్తారా? కాదు కదా, నీవు ఫ్లైట్ టికెట్ ఫస్ట్ టైం కదా నువ్వు జీవితంలో ఎక్కావు, ఖచ్చితంగా కువైట్ రావాలంటే నువ్వు టికెట్ కొనుక్కొని ఎక్కాలి. కనుక చాలా విషయాల్లో మనం సింపుల్ ఎస్కేప్ అంటారు దాన్ని, తప్పించుకోవడానికి సాకులు చాలా చెప్పొచ్చు మనం. కనుక ఎప్పుడూ కూడా కొత్తది చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అది మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే సాధన చేయగలుగుతాను, అప్పుడు మనిషి మనిషిగా మారగలుగుతాడు. ఇక్కడ ఏం చెప్పండి, ఒకటే, నీవు ఎందుకు అవమానం అనుకుంటున్నావు, ఎందుకు లజ్జ అనుకుంటున్నావు, ఎందుకు నువ్వు చిన్నప్పటి నుంచి కూడా ఈ యొక్క నింద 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 అని చెప్పి ఎన్నో విషయాలు ఇక్కడ నిన్ను సృష్టించిన వాడు భర్త, ఇక్కడ భర్త అని కాదు, ఆయన నీకు యజమానుడు, ఆయన నీకు సమస్తము, ఆయన పేరు పరిశుద్ధ దేవుడు విమోచకుడు అని చెప్పుతూ ఇప్పుడు దేవుడు ఇస్తున్న గొప్ప వాగ్దానాలు, నిమిషం మాత్రము నేను నిన్ను విసర్జించి తిని నిన్ను తిరిగి నేను సమకూర్చుకుంటాను అని చెప్పుతున్న వాక్యాలన్నమాట. అక్కడ నోవాహు జలప్రలయము కోసము ఏ విధముగా ఇక నేను చేయను అని ఆ యొక్క ఆది కాండము 9వ అధ్యాయం 8వ వచనం నుంచి నేను ఇంతకు ముందు చెప్పి ఉన్నాను. ఆయన ఆకాశంలో తన ధనుస్సును ఉంచి ఉన్నాడు కాబట్టి పర్వతములు తొలగిపోయిన, మెట్టలు తత్తరిల్లిన సమాధానం విషయంలో అంటే నీతో సమాధానం దేవుడు పడాలి. సమాధానము అనేది ఒక నిబంధన దేవుడు చేయాలి. సమాధానము నీవు దేవునితో పడాలంటే అఫ్కోర్స్ ఆయన నీకు ఇచ్చిన రెండే రెండు ఆజ్ఞలు, ఆయన ప్రేమిస్తున్నావు అంటే ఆయనతో నువ్వు సమాధానం పడాలా, ఇతరులను ప్రేమించాలి. కనుక మనము ఆదరణ లేక ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఆయన విడిచిపెట్టబడిన స్థితిలో ఏ విధముగా ప్రయాసతో గాలివాన చేత కెరటాలతో కొట్టబడతాము, ఆ అనుభవం గుండా నేను వెళ్ళాను కనుక నవరత్నాలతో మనుమాణిక్యాలతో దేవుడు నిన్ను తిరిగి కడతాను అని చెప్పి బాధించు వారిని ఎన్ని అని అంటే ఇక్కడ కానీ ఇవన్నీ మర్చిపోతాం మనం. కారణం ఏంటంటే ఈ యెషయా గ్రంథము 54వ అధ్యాయంకి the key verse ఏంటి? పనిముట్టును తయారు చేయు కమ్మరిని నేనే, అదే విధముగా ఆ కుండను పాత్రను తయారు చేయు కుమ్మరిని నేనే, నాశనము కలుగ చేయువాడని నేనే, వెలుగును కలుగ చేయువాడని నేనే, కనుక నిన్ను నియమించిన నేనే నిన్ను నియమించాను అని చెబుతూ ఇది వదిలేస్తాము. కానీ నీకు విరోధముగా అంటే ఇది మనకు నచ్చిందని అందరూ మనకు విరోధముగా ఎవ్వరూ కాదు. ఎప్పుడైతే నీకు కాంపిటీషన్ అని చూస్తావో దాన్ని స్పిరిట్ అంటారు. దాన్ని ఏమంటారంటే sportive spirit. Why can't you take it sportively అంటే why can't you take it easily? Dil pay మతలో యార్, ఈజీ లేలో. మనం ఈజీగా తీసుకోలేము. ఎంత అవమానమా నాకు అంటే మనము మనల్ని ఎక్కువ చేసుకోవడం వల్ల దేవుణ్ణి తక్కువగా చేస్తున్నాం. చాలా విషయాల్లో మనము వెనకబడిపోవడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ దేవుడు నీతో నిత్యమైన నిబంధన చేయాలంటున్నాడు. నిత్యమైన నిబంధన చేయాలంటే ఒక్క మాటలో చెప్తాను. పక్షిరాజు తన పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వాలంటే మా యొక్క కిటికీల్లో ఆ గువ్వలు వచ్చి పిల్లలు పెట్టినప్పుడు అవి పెద్దయ్యాక అవి రెక్కలు కొడుతూ ఎంతకాలం ఉంటాయి? రెక్కలు కొడితే కుదరదు. అవి ఈ బిల్డింగ్ నుంచి ఆ బిల్డింగ్కి ఎగరాలి, అవి ఎగరాలి. కానీ ఆ కింద తల్లి పిట్ట ఆ యొక్క కింద రెక్కలు చాపుకుని పడిపోతారేమో. దేవుడు ఆ విధమైన కృప నీకు నాకు చూపిస్తాను అని చెప్తున్నాడు. కనుక ఈ వాక్యాలు మనం చూసినప్పుడు యెషయా గ్రంథము 9వ అధ్యాయంలో కొన్ని వచనాలు ఉన్నాయి. మనం చూడగలిగినప్పుడు యెషయా 9:6 మనందరికీ తెలుసు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, క్రిస్మస్ వాక్యం. కానీ 12వ వచనంలో ఏముంది? తూర్పున సిరియా, పడమట ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులను మింగవలనని ఆయన కోపము చల్లారలేదు. ఇదే 9వ అధ్యాయం 17వ వచనంలో ఈ దేవుడు ఇంతగా చేస్తున్నా వారు దేవుని వైపు తిరగలేదు కనుక ఆయన కోపము ఇంకా చల్లారలేదు. ఇదే వాక్యాలు 9వ అధ్యాయము 21వ వచనంలో మనష్షే ఎఫ్రాయిమును, ఎఫ్రాయిము మనష్షేను, వీరిద్దరూ కలిసి యూదా మీద తిరగబడతారు. అంటే ఒకని మీద ఒకరిని రేపువాడు ఆయనే. కనుక ఎప్పుడైతే ఆయన కోపము ఈ విధముగా ఉంటుందో మనము ఇంకా చూసినప్పుడు యెషయా గ్రంథము 11వ అధ్యాయంలో చాలా అద్భుతమైన వాక్యాలు మనం చూడగలుగుతున్నాం. దేవుడు తన ధ్వజమును పెట్టినప్పుడు, ఆయన తిరిగి సమకూర్చుటకు ప్రారంభించినప్పుడు ఎఫ్రాయిముకున్న మత్సరము యూదా విరోధులు. కనుక ఎఫ్రాయిము యూదాయందు మత్సరపడడు, యూదా ఎఫ్రాయిమునందు మత్సరపడడు. కనుక ఈ తట్టుకోలేని అసూయ, ఈ కుళ్ళు యేసు క్రీస్తు ప్రభుల వారిని సిలువ వేయడానికి గల కారణము అసూయతోనే కదా. రాహేలు లేయా అసూయతోనే కదా, యోసేపు అన్నదమ్ములు అసూయతోనే కదా. చాలా విషయాల్లో మనము అనేక మంది పాస్టర్స్ ని ట్రోల్ చేయడానికి కారణము అసూయ చేతే కదా. నీవు దేవుని సేవకుడు అయి ఉండి ఇంకొకరిని ట్రోల్ చేస్తున్నావు అంటే నీవు అసూయ చేతే కదా. కనుక చాలా విషయాల్లో మనం అనుకుంటూ ఉంటాం మనమే కరెక్ట్ గా చేస్తున్నామని. కానీ ఇప్పుడు ప్రస్తుతము ఈ వాక్యము మనము చూసినప్పుడు క్రిస్మస్ లో ఉన్నాము కనుక ఇక్కడ థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం, మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా రక్షణ పొందుటకు దేవుడు మనల్ని నియమించాడు.
ఉగ్రత పాలగుటకు నియమించలేదు. అంటే ఆత్మ ద్వారా నీవు జీవించావు. నీవు జీవించింది శరీరము ద్వారా నీవు జన్మించావు, ఆత్మ ద్వారా జన్మించావు. అంటే యేసు క్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధ ఆత్మ ద్వారా జన్మించారు. అంటే ఆత్మ ద్వారా జన్మించడం అంటే శారీరక కార్యాలు నీలో నీవు గమనించుకోగలిగితే మొట్టమొదట శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవని గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19లో మనం చూడగలుగుతున్నాం. 22వ వచనంలో మనం చూడగలుగుతున్నాం ప్రేమ, సంతోషం, ఆత్మ ఫలములు. కనుక ఈ శరీర కార్యములను నువ్వు జయించగలిగినప్పుడు ఆత్మ ఫలములు ఫలించే బిడ్డగా ఉంటావని చెబుతూ కీర్తనలు 35 ఏమని చెప్తున్నాడు కీర్తనాకారుడు? ఆయన కోపము నిమిషమాత్రం, నిమిషము కూడా కాదండి, క్షణకాలము. ఆయన దయ ఆయుష్ కాలమంతయు తరతరములు. అంటే ఏ విధంగా ఉంటుందంటే సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయము సంతోషము కలుగును. కనుక మన జీవితంలో కాలాలు మారుతాయి. అది నిన్నటి సాయంత్రం, రాత్రి అంతా దేవుడు నిన్ను ఆదరిస్తాడు. మరి ఒక దినమును దేవుడు నీకు బహుమానంగా ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఏ రోజు కూడా నేను కదలను, నేను స్థిరముగా ఉన్నాను అని ఏ రోజు కూడా నీవు నేను అనుకోకూడదు. కనుక మనం ఎప్పుడైతే క్షమాపణ కొరకు ఎదురు చూస్తామో, ఎప్పుడైతే దేవుని కనికరము కోసం ఎదురు చూస్తామో, ఆయన మన అంగలార్పును నాట్యముగా మారుస్తాడు. ఉదాహరణకి ఏ విధంగా చెప్పచ్చు? ఈ యొక్క హోషేయ గ్రంథము 2వ అధ్యాయం 15వ వచనంలో ఆకోరు లోయ అనగా శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేస్తానంటున్నాడు. ఐగుప్తులోంచి ప్రజలను తీసుకొచ్చింది కారణం ఏంటంటే ఆ యొక్క ఇనుప కొలిమిలోంచి, ఆ యొక్క బంధకముల బోనులోంచి, ఆ యొక్క బానిసత్వపులోంచి దేవుడు ఆయన మనకి ఇక్కడ కూడా చెప్పబడుతుంది, పురుషుడు, భర్త, యజమానుడు. కనుక ఎప్పుడైతే దేవుడు చెప్తున్నాడో, దేవుడు వారిని నిత్యము నాకుండునట్లుగా నీతిని బట్టి దయాదాక్షిణ్యములు చూపటం వలన ప్రదానము చేసుకుంటాను. కనుక ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభువుని మనము నమ్మడానికి ప్రయత్నం చేస్తామో అప్పుడు భూమి దేవుని మనవి ఆలకిస్తుంది అని. ఇదే విషయాలు మనము సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయం 15వ వచనంలో చూసినప్పుడు దావీదుతో నిత్య నిబంధన చేస్తూ సౌలుకు నా కృప దూరము చేసినట్లు నేను నా కృప నీకు నిత్యము స్థిరముగా ఉంచుతాను, నీ సింహాసనము స్థిరపరుస్తాను అని చెప్పి దేవుడు ఇక్కడ బొట్టు పెట్టుకుంటున్నట్లు మనం చూడగలుగుతున్నాం. ఈ కార్యాలన్నీ మన జీవితంలో జరగాలి అని ఆశపడుతున్న నీవు నేను ఇక్కడ మనము ముగించుకుంటే చాలాసార్లు మన జీవితంలో ఏమవుతుందంటే నిందని భరించడానికి ఇష్టపడము, అవమానాన్ని తలంచుకోవడానికి ఇష్టపడము, అసలు తల వంచుకోవడానికి ఇష్టపడము. కనుక ఇక్కడ మనకి దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్న ఈ యొక్క విలాప వాక్యములో దేవుని యొక్క వాక్యము స్పష్టంగా 3వ అధ్యాయంలో దేవుడు కృపగలవాడు, ఆయన వాత్సల్యత తరతరములు ఉంది కనుక మనం ఇంకా బ్రతికున్నాం, కనుక ఆలస్యం చేస్తున్నాడు. ఎప్పుడైతే God is good, God is good, whatever it might be the condition of our అంటే ప్రజెంట్ సిచ్యువేషన్, ఈ యొక్క ప్రస్తుతము నువ్వు ఉన్న స్థితిని బట్టి కాక దేవుడు నీకు చేసే ప్రతి అద్భుత కార్యము కోసము ఏ రోజునైతే నీవు నీ ప్రోగ్రామింగ్ ని దేవుడు మంచివాడు, ఇది నా మేలు కోసం జరుగుతుంది, కీడు వెనుక మేలు దాచిపెడతాడు, అంధకారంలోంచి వెలుగును చేసిన దేవుడు, నీళ్ల మీద భూమిని పరిచిన దేవుడు, అనుదినము ఆయనకి నూతనంగా వాత్సల్యత పుట్టుచున్నది, ఆయన నమ్మదగిన దేవుడు, ఆయనే నా జీవితానికి ఆధారము. ప్రభువా, నేను నీ యందు నమ్మిక ఉంచుకొని ఉన్నాను. ఎప్పుడైతే నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నానో నీవు దయగలవాడు. God is good, God is good, God is good all the time. ఎప్పుడైతే ఆయన దయగలవాడు, ఆయన దయలో నీ కష్టాన్ని చూసినప్పుడు, ఆయన దయలో నీ సమస్యని చూసినప్పుడు, ఆయన దయలో నీకు కలిగిన అవమానాన్ని చూసినప్పుడు, ఆయన దయలో నీకు విరోధముగా రూపింపబడిన ప్రతి ఆయుధమును చూసినప్పుడు, ఎప్పుడూ కూడా దయ అంటే ఫేవర్. ఇది కఠినమైన మాట. అంటే అర్థం ఏంటంటే హార్డన్షిప్, లేకపోతే ఇది రూడ్నెస్, లేకపోతే ఇది స్టబోర్నెస్, లేకపోతే ఇది మొండితనము. ఇది మెత్తనిది. ఎప్పుడు కూడా ఇటువైపే గెలుస్తుందని మనకు తెలుసు కదా. కనుక మెత్తటి హృదయాలతో రాతి బండల్ని సైతము దేవుడు ఆయన విధముగా చేయగలడు అని ఎప్పుడైతే నీవు ఆశ కలిగి నిన్ను దేవుడు రక్షిస్తాడు అని ఓపికతో ఎదురు చూస్తావో అప్పుడు నీ యవ్వన కాలమున కాడి మోపోయేవాడు. అనగా యోసేపు మరియల కోసం మనం నేర్చుకుంటున్నాం. వారు దేవుని యందు ఓర్పు కలిగి రక్షకుని ఈ లోకానికి తెచ్చుటకు వారు ఎప్పుడైతే తమ నిందను తమ మార్గమును దేవునికి అప్పగించారో, ఇటువంటి శ్రమ కాలంలో రెండే రెండు విషయాలు చేయాలి. ఒకటి, ఒంటరిగా ఉండాలి. రెండు, మౌనంగా ఉండాలి. ఎందుకు అని అంటే ఆ కోపంలో ఆ చిరాకులో నీ నోటి నుంచి వచ్చే మాటలు వాడిగల ఖడ్గమైపోయి ఎదుటి వారిని ఇంకా నాశనము చేస్తాయి. ఎప్పుడూ కూడా పరిశుద్ధ గ్రంథం నీకు నాకు the character, వ్యక్తిత్వం నేర్పిస్తుంది. ఒంటరిగా ఉండాలి, మౌనంగా ఉండాలి. కనుక నిరీక్షణకు ఆధారము ఏ విధముగా కలుగుతుందా అని చెప్పి ఎప్పుడు ఎవరు ఏమన్నా కూడా ఇక్కడ 3:30లో స్పష్టంగా తన్ను కొట్టువాని తట్టు తన చెంప తిప్పవలను, అతడు నిందతో నింపబడవలెను. కారణము ప్రభువు సర్వకాలం విన్నాడు. ఈ పరిస్థితుల గుండా దేవుడు నిన్ను నడిపించడానికి ఇష్టపడ్డాడు అంటే నిన్ను అత్యున్నతమైన శిఖరం మీద పెట్టాలని, నిన్ను బహుగా ఆశీర్వదించాలని, నీ హృదయము ఆపేక్షించు వాటినన్నింటినీ దేవుడు ఇహలోకంలో నీకు కలుగ చేయడానికి ఇష్టపడుతున్నాడని చూసారా. ఒకటి, మౌనముగా ఉండాలి. రెండు, ఒంటరిగా ఉండాలి. మూడు, తనను కొట్టేవానికి చెంపను తిప్పాలి. నాలుగు, అవమానముతో నిందతో నింపబడాలి. ప్రభువా, ఇంకా నింపబడిందా? నా కన్నీటితో నీ బుడ్డి నింపబడిందా? నీవు రాసిన జీవ గ్రంథములో నా బాధలు పూర్తయిపోయినాయా? నా దుఃఖ దినములు సమాప్తములుగా నువ్వు చేస్తున్నావా అని పాజిటివ్ ఆస్పెక్ట్ లో నువ్వు చూసినప్పుడు ఇక్కడ చెప్పబడుతుంది, ఆయన బాధ పెట్టిన తన కృపా సమృద్ధిని బట్టి జాలి పడతాడు. ఆయన ఏ ఒక్కరికి విచారమైన బాధైనా కలుగు చేయడు. కారణం, it is pre programmed. ఎప్పుడైతే నీవు ప్రీ ప్రోగ్రామ్లో దేవుడు నిన్ను టెస్టింగ్ చేస్తున్నాడు, vibration test, cold test, hot test, fallen test, ఇలాగ అనేకమైన అన్ని వాతావరణములలో కూడా దేవుడు నీవు నమ్మకమైన వాడవని నీకు అన్ని ఇచ్చి చూస్తాడు, అన్ని తీసేసి చూస్తూ ఉంటాడు. కాబట్టి ఎప్పుడైతే దేవుడు నీకు ఆయన సన్నిధిని దేవుడు న్యాయము చేస్తాడని, ఖచ్చితముగా దేవుడు నిన్ను విడిపిస్తాడని, దేవుడు కార్యము చేయగా ఎవ్వరూ తిప్పివేయలేరని ఎప్పుడైతే నీవు ఆయన వైపు నీ హృదయాన్ని పెట్టుకుంటావో, నీ చేతులు ఆకాశం వైపు చాపుతావో, నేను మళ్ళా చెప్తున్నాను, మళ్ళా చెప్తున్నాను, మళ్ళా చెప్తున్నాను, దేవుని అనుమతి లేకుండా ఎవ్వరు మనకెవ్వరు ఏమీ చేయలేరు. నీవు శత్రుత్వం మనుషుల్లో చూడమాక, ఆ మనుషుల్ని శత్రువులుగా చేయువాడు దేవుడే. ఇప్పుడు చదివి వినిపించాను కదా యెషయా గ్రంథం 54వ అధ్యాయం 16వ వచనంలో, కనుక నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షము వారు కావాలి అంటే ఏదేది మనము చేయడానికి అంగీకరించలేదు. Why can't you try it now? నీవు ఈ రోజు నుంచి ధైర్యము కలిగి ముందుకు వెళ్ళడానికి నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. అది ఇమ్మానుయేలు దేవుడు క్రిస్మస్ ముఖ్య సందేశం. కనుక ఈ రోజున నీకు ఈ యొక్క 25వ సంవత్సరం కూడా వెళ్ళిపోతున్న ఈ శుభదినమున ఆయన నిన్ను విడిపించేవాడిగా, విమోచకుడిగా, రక్షించే దేవుడిగా ఆయన నీ కోసం సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు ఎప్పుడు విమోచించాలి అంటే అది నీకు అర్థం అయినప్పుడే, ఆ మహిమ ఆయనకు చెందినప్పుడే, ఇది దేవుడు చేసిన కార్యము అని నువ్వు సాక్ష్యము పలకాలి అని చెప్పి ఆయన రోషము గల అగ్ని, దహించే అగ్ని అయ్యున్న దేవుడు. ఆయన ప్రేమమయుడే, కానీ ప్రేమలో కోపం ఉంటుంది. అది నిన్ను నాశనము చేసే కోపం కాదు, నిన్ను రక్షించుటకు, నిన్ను శిక్షించుటకు కాదు, నీకు శిక్షణ అంటే డిసిప్లైన్ చేయడానికి ఎప్పుడైతే ఆయన చేస్తాడో నీ జీవితము అనేక మందికి ఆశీర్వాదముగా, ఈ రానున్న నూతన సంవత్సరంలో అనేక మందికి నీవు వెలుగు పంచేవాడుగా, అనేక మందిని నీతి మార్గంలో నడిపించే వారముగా ఉందుముగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదంగా చేయమని ఈ నూతన సంవత్సరం దయా కిరీటం మాకు ఇవ్వబోతున్నందుకు ఈ పండుగల మాసంలో అనేక మందిని తృప్తిపరచమని యేసు నామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించు. ఆమేన్.